జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. ఈరోజు భాద్రపద మాసం మొదటి మంగళవారం. ఈరోజు ఉదయం నాలుగు గంటల నుంచి మనం వనంగుడి చదురుగుడిలో కూడా అమ్మవారికి పంచామృతాలతో కూడిన అభిషేకం నిర్వహించడం జరిగింది. ఆ తదనంతరం అమ్మవారికి వస్త్రాలంకరణ, స్వర్ణాలంకరణ, అదేవిధంగా పుష్పాలంకరణ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా విశేషంగా ఈరోజు అమ్మవారికి కుంకుమార్చనలు నిర్వహించడం జరిగింది. ఉదయం ఆరు గంటల నుంచి కూడా భక్తులకు దర్శనాలు కల్పించడం జరిగింది. ఉదయం నుంచి కూడా భక్తులు విశేషంగా శ్రీ పైడితల్లి అమ్మవారిని దర్శించుకొని వారి యొక్క మొక్కులు చెల్లించుకొంటున్నారు. అదేవిధంగా ఈరోజు సాయంత్రం కూడా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం నుంచి భక్తులు తాకిడి దృష్ట్యా ప్రత్యేక క్యూ లైన్లు, అదేవిధంగా ఫ్రీ ప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్ఆర్ఏ హాస్పిటల్ వారి సహకారంతో ప్రత్యేక మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు విశేషంగా శ్రీ పైడితల్లి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు మన వనంగుడిలో ప్రత్యేకంగా శాంతి హోమం నిర్వహించడం జరుగుతుంది. ఇటీవల సంభవించిన భారీ వర్షాలకు విజయవాడ పరిసర విజయవాడ గుంటూరు పరిసర ప్రాంతాలు జలప్రలయంలో చిక్కుని ఉన్నాయి. అదేవిధంగా వర్షాలు కూడా విపరీతంగా ఉండడం వల్ల రైతులు, వ్యవసాయ కార్మికులు అందరూ కూడా తీవ్ర ఇబ్బందులకు గురి అవుతున్నారు. అదేవిధంగా వారి యొక్క ఆస్తులు కూడా నష్టపోవడం జరిగింది. ఈ గుంటూరు, విజయవాడ తదితర పరిసర ప్రాంతాల్లోని ఈ పట్టణ వాసులు కూడా చాలా ఇబ్బందులకు గురి అవుతున్నారు. ఆ అందు దృష్ట్యా ఈరోజు శ్రీ పైడితల్లి అమ్మవారి వనంగుడిలో శాంతి హోమం మా ఆలయ వేద వేద పండితులచే నిర్వహించడం జరిగింది. రాష్ట్రం, మన పట్టణం, జిల్లా, రాష్ట్రం, దేశం అంతా సుభిక్షంగా ఉండాలని శ్రీ పైడితల్లి అమ్మవారిని వేడుకుంటూ ప్రత్యేకంగా శాంతి హోమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శాంతి హోమం ప్రజెంట్ మన ఆలయ వేద పండితులు తాతాజీ శర్మ గారు, మన జోషి శివప్రసాద్ గారు వీళ్ళందరూ కూడా మన చతుర్వేదాల్లో ఉన్న మూల మంత్రాలతోటి శ్రీ అమ్మవారికి శాంతి హోమం నిర్వహించడం జరుగుతుంది. దీనివల్ల మన పట్టణం అందరూ కూడా ప్రజలు, భక్తులు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని శ్రీ పైడితల్లి అమ్మవారిని వేడుకుంటున్నాను. అదేవిధంగా నిన్న ఉదయం మన ఈస్ట్ కోస్ట్ రైల్వే డిఆర్ఎం గారిని కలవడం జరిగింది. మన సిరిమాను దసరా ఉత్సవాలు, అదేవిధంగా అక్టోబర్ పదిహేనవ తారీఖున జరిగే సిరిమాను ఉత్సవాలకి విశేషంగా సుదూర ప్రాంతాల నుండి, అనగా మన బెంగళూరు, చెన్నై, మద్రాస్, సికింద్రాబాద్, తర్వాత ఇటు వెస్ట్ బెంగాల్, ఒరిస్సా, భోపాల్, రాయగడ తదితర సుదూర ప్రాంతాల నుండి సుమారు రెండు లక్షల వరకు ఈ ట్రైన్ల ద్వారా, రైల్వే మార్గం ద్వారా భక్తులు మన అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తున్నారని అంచనా వేసుకుని డిఆర్ఎం గారికి, East Coast Railway D R divisional railway manager గారికి దేవస్థానం తరఫున మా ఆలయ వంశపారంపర్య ధర్మకర్త మరియు చైర్మన్ గారి ఆదేశాల ప్రకారంగా డిఆర్ఎం గారికి దేవస్థానం తరఫున లేఖను ఇవ్వడం జరిగింది. అందుకు వారు సానుకూలంగా స్పందించి ప్రత్యేక చర్యలు తీసుకొని ప్రత్యేక ట్రైన్లు వేయడానికి తగు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చి ఉన్నారు. అదేవిధంగా లోకల్ ట్రైన్లు కూడా మన పలాస, పార్వతీపురం, విశాఖపట్నం, అనకాపల్లి తదితర ప్రాంతాల నుండి కూడా లోకల్ ట్రైన్లు కూడా వేయవలసిందిగా విజ్ఞప్తి చేసి ఉన్నాం. అందుకు డిఆర్ఎం గారు సానుకూలంగా స్పందించి ప్రత్యేక రైలు వేయడానికి తగు చర్యలు తీసుకుంటున్నారని హామీ ఇచ్చి ఉన్నారు. ఈ కాబట్టి శ్రీ పైడితల్లి అమ్మవారిని భక్తులు విశేషంగా వచ్చే సిరిమానోత్సవాలకి అన్ని ముందస్తు ఏర్పాట్లు కూడా అన్ని డిపార్ట్మెంట్ సహకారంతో మా VIZIANAGARAM జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో చేయడానికి తగు చర్యలు దేవస్థానం తరఫున తీసుకుంటున్నాం. భక్తులు అమ్మవారిని దర్శించి అమ్మవారి తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా దేవస్థానం తరఫున కోరుతున్నాం. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.
ప్రియత భూత్వా జుహీయాతాజ్యమన్వహం శ్రేయః పంచదశ శ్రీకామః శతం జపేద్. వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమస్తవారే సర్వాణి రూపాణి విజత్య ధీరః నామాని కృత్వా మే పదం నిగదాస్తే. మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి పైడిమాంబ దేవతాభ్యో నమః.
VIZIANAGARAM వాస్తవులు, సౌత్ ఇండియా వాసులు టి నారాయణమూర్తి గారు పుట్టినరోజు సందర్భంగా అమ్మవారి అన్నదాన నిమిత్తం రెండు వందల రూపాయలు విరాళంగా సమర్పించారండి.
ఆనందకర్పూరమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనాంతరం పుష్పార్ఘ్యం సమర్పయామి. తదంగ మంత్రపుష్పం లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తుతే మమతాం లోకైకదీపాంకురాం శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి దేవతాస్వరూపిణి పైడిమాంబ దేవతాభ్యో నమః.
వారిని వారి కుటుంబ సభ్యుల్ని అమ్మవారి ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం.
అనేక వేద దివ్య సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. సర్వోపచార పూజ శ్రీ పైడిమాంబ దేవతా పాదుకార్పణమస్తు. లోకా సమస్త శిఖర భవంతు. పైడిమాంబ దేవతా పరిపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మా యొక్క దేవాలయంలో కార్యనిర్వహణాధికారి వారి ఆదేశాల మేరకు శాంతి హోమం నిర్వహింపబడుతుంది. అయితే ఈరోజు ఈ శాంతి హోమం దేనికి అంటే, మన రాష్ట్రంలో చాలా అతిగా వర్షాలు పడి దుర్భిక్షంతో ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు అన్నటువంటి విషయం అందరికీ తెలిసినటువంటి విషయమే. దాన్ని సకాలంలో మాత్రమే వర్షాలు కురిసి ఈ యొక్క దుర్భిక్షం నుంచి సుభిక్షంగా రాష్ట్రం అంతా ఉండాలి అనేటటువంటి సంకల్పంతో వరుణ హోమం, శాంతి హోమం నిర్వహించడం జరిగింది. అదే కాక నవగ్రహాలు, అష్టదిక్పాలకులు ఇవన్నీ కూడా మనం హవనం చేసి పూర్ణాహుతి కూడా ఇప్పుడు నిర్వహింపబడుతుంది. రాష్ట్రం, మన దేశం కూడా సుభిక్షంగా ఉండాలి అనేటటువంటి సంకల్పంతో మాత్రమే ఈ యొక్క శాంతి హోమాన్ని నిర్వహించడం జరుగుతుంది. జై పైడిమాంబ.
దేవతా స్వాహ. కేతుగణాయ నమః.
కేతం గృహ్ణన్న కేతదేవేశో మర్యావేషసే సమశత్రుజాయత స్వాహ. కేతగణాయ నమః. కేతం గృహ్ణన్న కేతదేవేశో మర్యావేషసే సమశత్రుజాయత స్వాహ. కేతగణాయ నమః. మర్యావేషసే సమశత్రుజాయత స్వాహ. కేతగణాయ నమః. కేతం గృహ్ణన్న కేతదేవేశో మర్యావేషసే సమశత్రుజాయత స్వాహ. కేతగణాయ నమః. కేతం గృహ్ణన్న కేతదేవేశో మర్యావేషసే సమశత్రుజాయత స్వాహ.
కేతుగ్రహాయ నమః.
స్వాహ.
ఆదిత్యాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ స్వరాహవే కేతవే నమః స్వాహ.
ఆదిత్యాయ నవగ్రహ దోష పరిహారమస్తు.
నవగ్రహాయ నమః.
లోక కళ్యాణార్థం జముడయ కామవత్యరాతకే వరుణాయుధన లోక కళ్యాణార్థం శాంతి దుర్భిక్షిత్యర్థం నవగ్రహ దోష పరిహారస్తు.
ఇమం మే వరుణశ్రుదేహవమత్యాజముడయా కామవస్రాదకే స్వాహ. నమః.
నవగ్రహ దేవత ప్రసాద సిద్ధిరస్తు.
వరుణహోమం
వరుణ దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. యజమానస్య లోక కళ్యాణార్థం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి పైడిమాంబదేవి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
యథాశక్తి వరుణహోమం కరిష్యే.
సమస్త దుర్భిక్ష దోష పరిహారో అస్తు, కళ్యాణమస్తు.
తదాస్తు తదాస్తు
లోక కళ్యాణార్థం మమ రాష్ట్రే దేశే సుభిక్షతా సిద్ధిరస్తుతి
లోకా సమస్తా సుఖినో భవంతు.
తదా తదాస్తు
భవంతో న గృహ్ణంతు.
తదాస్తు.
ఆదిత్యాది నవగ్రహ దేవత యోగ్యతా ఫల సిద్ధిరస్తుతి భవంతో న గృహ్ణంతు.
తదా తదాస్తు
తదాస్తు.
వరుణ దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తుతి భవంతో న గృహ్ణంతు.
తదాస్తు.
తదాస్తు.
పూర్ణం దధాతి వదన్యోదానేతి కదా బ్రహ్మణుపహరతే కదేవ యజమానాయుత్యేతుదాదే వ్రాతం చ విరాజం చాభిశ్రేర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రశ్రియాం చేతయామాసకం దుర్యామదే సంతతశ్రేరతో సమస్త మంగళాని భవంతు. సమస్త మంగళాని భవంతు. సర్వస్వరూపే సర్వేతే సర్వశక్తిమూర్తే భయేద్యస్తాహినోదే దుర్గాదేవే నమోస్తుతే. శ్రీ పైడిమాంబ దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. జై పైడిమాంబ.
రామశైలాయ ప్రసాద సిద్ధిరస్తు. ధన కనక వస్తువాన్ కరుణాకటాసిద్ధిరస్తు. అఖండ లక్ష్మీ ప్రసాద.
సార్ సార్ ఒక్కొక్కసారి అండి ఒకసారి.
మీకోసం ప్రసాదం. అబ్బాయి లేడు కదా మాదే.
నేను వెనకాల మీ వెనకాలే.
మే వరుణశ్రుదేహమధ్యాచమడయా
అమ్మ పైనుంచి దగ్గరికి వెళ్ళండి అమ్మ, దగ్గరికి వెళ్ళండి.
వరుణాయ నమః. మే వరుణశ్రుదేహవమత్యాజముడయ వామవస్త్రాజకే స్వాహ.
వరుణాయైదన్న మమ
వరుణాయ వరుణశ్రుతి హవమత్యాదుర్మయ వామవస్త్రాజకే స్వాహ.
వామవస్త్రాజకే వరుణాయైదన్న మమ
వరుణాయ మమ్మే వరుణశ్రుతి హవమత్యాదుర్మయ వామవస్త్రాజకే స్వాహ.
వరుణాయైదన్న మమ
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 మమ్మే వరుణశ్రుతి హవమత్యాదుర్మయ
ఒక సైడ్ నుంచి పెట్టండి.
స్వాహ. సరస్వత్యాయ నమః.
Okay okay.
సరస్వత్యాయ నమః. కావాలా? ద్వే త్రీణి చత్వారి పంచ షడు సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ
పంచ షడ్ సప్త ఆద్యం గృహీత్వా
ద్వాదశాద్యం గృహీత్వా ఓం అగ్నిసమిధ సప్తజిహ్వా సప్తర్షయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా యజ్ఞ సప్తయో నేనావృణస్వ కృతేన స్వాహ.
సప్తదే అగ్నే సమిధ సప్త జుహ్వా సప్త విషయ సప్తధామ సప్తహోత్రః. అలా వెళ్ళి అగ్నయే సప్తమ
అగ్నయే సప్తవతయ ఇదం నమః. ఓం
పూర్ణాహుతి
అటు అటుపక్క వచ్చండి.
పూర్ణాహుతమయం భవతి సర్వం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి.
అస్యామేవ ప్రతిష్టతి. వసోద్ధార వసోద్ధార వేయండి స్వామి. వసోద్ధారాజ్యహోతి వసోర్వేదారానోపతిష్టతి ఆద్యేవ జుహోతి తేజో వా ఆద్యం కర్మ బాలోపతిష్టంచ మే మయశ్చ మే ప్రియంచ మే లుగామశ్చ మే కామశ్చ మే సోమనసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే శశ్చ మే భగశ్చ మే. చూసుకోండి.
యంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వం చ మే మహశ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రం చ మే సూశ్చ మే క్షీరం చ మే లయశ్చ మే అమృతం చ మే మృతం చ మే యక్ష్మం చ మే నామయశ్చ మే ముహూర్తస్ముహూర్తోऽస్తు. స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం శ్రియం దేహి మే అవ్యవాహన ఓం నమ ఇతి.
శ్రీగురుభ్యో నమః. ఈరోజు శ్రీ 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 పైడితల్లమ్మవారి దేవస్థానంలో కార్యనిర్వహణాధికారి వారి ఆదేశాల మేరకు శాంతి హోమం నిర్వహింపబడింది. అయితే ఈ
అలా వేసుకున్నవే అమ్మవారికి చెందుతాయమ్మా నడవాలి.
వచ్చి
ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. శ్రీ మహాగురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం ఆచమ్య గజమాయ మహానారాయణ నమః.
అమ్మవారి నిత్యాన్నదానం దేవస్థానంలో ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం అవుతుందండి.
గోవింద నమః. విష్కర్మ రజోద్రజ విక్రమ
ఈ అమ్మవారి అన్నదానం భోజనం చేయాలనుకున్న భక్తులు దేవాలయం వెనక వైపున
నమో నమః. ఓం అదే పూర్వత్య
నిత్యాన్నదానం భోజనం పెట్టిస్తారు. ఆ టికెట్ తీసుకుని అమ్మవారి అన్నదానం మండపంలో వెళ్ళొచ్చమ్మా.
భగవతే నామ యజమాన సుపుత్రస్య శ్రేష్ కుమార్ నామ భగవతి నామ
అమ్మవారి నిత్యాన్నదానం భోజనం చేయాలనుకున్న భక్తులు గుడి వెనక వైపున అమ్మవారి భోజనం టికెట్ తీసుకున్నారండి. ఆ టికెట్ తీసుకుని అమ్మవారి అన్నదాన ప్రసాదం
సంతతం శ్రీరస్తు సమస్తతం మంగళాని భవంతు నిత్యం శ్రీరస్తు నిత్యమంగళానే భవంతు. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి దేవతా స్వరూపిణి పైడిమాంబ దేవతాభ్యో నమః. ఆనందకర్పూర మంగళ నీరాజనంచ దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమన్యం సమర్పయామి. మంత్రపుష్పం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్రాహి నో దేవి దుర్గే దేవి నమోస్తుతే. పైడిమాంబ దేవతా మంత్రపుష్పం సమర్పయామి. సర్వోపచార పూజం దక్ష శ్రీ పైడి
శ్రీచక్రవాసిని శ్రితకల్పవల్లి శాంతరూపిణి సింహవాహిని జనని శక్తిదాయిని దీనజన రక్షాకరి శివంకరి భవానీ అభయంకరి ఈశ్వరి ప్రణమామ్యహం. Vizianagaram లోని పైడి తల్లెమ్మ, గజపతులు ఇంట జన్మించినావు. ఆశ్వయుజమాసాన సిరిమానోత్సవం ఘనముగా గజపతులు జరిపింతురమ్మా. నమ్మి కొలిచేవారి అమ్మవు నీవు, మూడు లోకాలకు తల్లివి నీవు. ఊరు పొలిమేరల్లో కాపుండు తల్లి, నీ నామస్మరణము నింపు ధైర్యంబు. ఓంకార రూపిణి ఓ ఆదిశక్తి, కాళికాంబవు నీవు కరుణామయివి, శాంభవి నీవు శక్తివి నీవు. తలుపులమ్మ తల్లి మోదకొండమ్మ, ఎరుకుమాంబ తల్లి ఓ కుంచమాంబ, కాశీ విశాలాక్షి కంచి కామాక్షి, మందసా నుండేటి కలువమ్మ నీవు. మంచి దీవెనలిచ్చి మమ్ము కాపాడు.
సకల జీవులను పాలించు తల్లి, నమ్మిన వారింట ఉండేటి తల్లి, మా ఊరు ఏలేటి గ్రామ దేవతవు, విజయములు కలిగించు విజయ దుర్గాంబ, శుభములు కలిగించు ఓ శూలపాణి, సిరులు సంపదలిచ్చు శ్రీమాతా లలిత, కొత్త అమావాస్య ఉత్సవము చేసి జాతరలు పండుగలు జరిపించుమమ్మా. పసుపు కుంకుమలిచ్చి నీ పూజ చేసి ధూపదీపాలతో నైవేద్యమిచ్చి అరటి పండ్లతోను టెంకాయలతోనూ దసరా ఉత్సవాలు ఘనముగా చేసి నిష్ఠ నియమాలతో నిన్ను పూజించి ఉపవాసములతో నిన్ను కొలిచేము. పిల్ల పాపలతోటి నీ ముందు నిలిచేము. నీ పూజలే మేము మేము చేసేము.